శ్రీరామ్ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్. హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంతమంది అనుమతిస్తారో లేదంటే వారే ఎవరినన్నా వారు కానీ వారి ప్రతినిధి కానీ. విషయం హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, భారతదేశంలో ఏ గ్రామోత్సవం చేసుకోవాలన్నా, ఏ దేవుని కార్యం చేయాలన్నా చివరకు మన చేతిలో లేకుండా పోతుంది. వారు చెప్పిన టైం, వారు చెప్పిన సంఖ్య, వారు చెప్పిన విధానాలతో రూట్లో మనము చేసుకునే దుస్థితి ఈ భారతదేశంలో దాపురించింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో దాపురించింది అనడానికి నిజంగా మనమందరం సిగ్గుతో తలదించుకోనట్టు ఇప్పుడు కూడా స్వతంత్రం వచ్చిందనే భావన తప్ప మిగిలి కూడా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందువులపై ఎలాంటి జై శ్రీరామ్. వేలాదిగా తరలి వచ్చిన ఈ ర్యాలీ కలెక్టర్ ఆఫీస్ కార్యాలయం వరకు, గేట్ వరకు సాగుతుంది. అందరూ కూడా రావాలి. మన నినాదాలు జై శ్రీరామ్, భారత మాతాకి జై, హిందువులపై దాడులు అరికట్టాలి, హిందువుల హిందువుల జై శ్రీరామ్, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భలో భారత్ మాతా కీ. హిందువుల ఐక్యత, హిందువులపై దాడులు జరుగుతున్న వారిని వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులు వెంటనే, హిందువులపై అక్రమ కేసులు పెట్టిన వారిని వెంటనే. జై హిందువులపై దాడి చేసిన పోలీసులను.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, కాశీ నాయనకి, కాశీ నాయనకి, భారత్ మాతా కి. రాయచోటిలో మన హిందువుల మీద మరియు ఆధారులు పెద్దలు ఉన్నారు, వాళ్ళను వెంటనే విడుదల చేయాలి. ఎక్కువ నిర్దాక్షిణ్యంగా మా యొక్క హిందూ పండుగల మీద, హిందూ దేవాలయాల మీద, హిందూ ఆచారాల మీద, హిందూ మతం మీద దాడి చేస్తున్నటువంటి అల్లరి ముక్కులకు మీరు చట్టపరంగా శిక్షించకపోతే మేమే బుద్ధి చెబుతామని. జై భోలా భారత్ మాతాకి, జై శ్రీరామ్, జై జై వీరభద్ర, జై వీరభద్ర. కొన్ని లక్షల సంవత్సరాలుగా ఉంది సనాతన వైదిక హిందూ ధర్మం. నిన్న మొన్న మా దేశానికి వచ్చి మేము అందరం సమానంగా అని చూసుకునే వాళ్ళను మమ్మల్ని కూడా ఈరోజు దౌర్జన్యం చేసి మా దేవుళ్ళ మీద, దేవాలయ వ్యవస్థల మీద, హిందూ రక్షకుల మీద మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తల మీద, విశ్వ హిందూ కార్యకర్తల మీద అమానుషంగా వాళ్ళు చేసిన దాడిని ఖండిస్తూ ఈ యొక్క కలెక్టర్ గారి కార్యాలయం ముందర మేము శాంతియుతంగా ఈ యొక్క ర్యాలీ చేసి మా వాళ్ళను, మా హిందూ సోదరులను వెంటనే విడుదల చేసి ఎవరైతే దుర్మార్గులు మా దేవీ దేవతల యొక్క దేవాలయాల యొక్క మరియు ఉత్సవాల మీద దాడి చేస్తున్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని కోరుతూ జై శ్రీ శిక్షించాలి. మా ధర్మరక్షకుల్ని వెంటనే విడుదల చేయాలి. ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఉన్నతాధికారుల ప్రోద్బలంతో హిందువులను అరెస్ట్ చేసిన ఎస్ఐని వెంటనే సస్పెండ్ చేయాలి, వెంటనే సస్పెండ్ చేయాలి, వెంటనే సస్పెండ్ చేయాలి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, ఆయనకి, కాశీ నాయనకి, కాశీ భారత్ మాతా కి. రాయచోటిలో మన హిందువుల మీద మరియు ఆర్ఎస్ఎస్
రాయచోటి
అభినవ శంకరానంద స్వామి, నేను ఈరోజు రాయచోటిలో జరిగినటువంటి వీరభద్ర స్వామి ఉత్సవాల్లో జరిగినటువంటి అన్యాయానికి, దుర్మార్గానికి ఇక్కడ మేము కలెక్టర్ ఆఫీస్ ముందర శాంతియుతంగా ర్యాలీ చేయడం జరిగింది. ఆ రోజు వేరే వాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా హిందూ దేవీ దేవతల మీద, మా హిందూ ధార్మిక సంస్థల మీద, మా ఉత్సవాల మీద మీద దాడి చేసి వాళ్ళు మమ్మల్ని రెచ్చగొడితే ఆ రోజు, కానీ పోలీసులు దాన్ని ఆలోచించకుండా, కొద్దిగన్నా అక్కడ ఏం జరిగింది అన్నటువంటి అంశాన్ని పరిశీలించకుండా, ఎవరైతే దాడి చేశారో వాళ్ళను శిక్షించకుండా వదిలేసి, ఎవరైతే మేము ఆ రోజు ఇబ్బంది పడ్డామో మా ఉత్సవాల్లో, మా హిందూ ధార్మిక సంస్థల ఉత్సవాల్లో, దేవీ దేవతల ఉత్సవాల్లో మా దానికి ఆటంకం కలిగితే వాళ్ళను శిక్షించకపోగా మమ్మల్ని శిక్షించి మరియు అక్కడ జైల్లో పెట్టడం అన్నది ఇది చాలా అమానవీయ చర్య. ఎందుకంటే ఉత్సవం మాది, దాడి జరిగింది మా మీద, కానీ చివరికి మమ్మల్నే జైల్లో పెట్టారు మా హిందూ సోదరులను మరియు ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను, ధర్మ రక్షకులను, దేశ రక్షకులను. అంటే ఇది కొద్దిగా మళ్ళీ మీరు పునరాలోచించాలి. ఎందుకంటే మా మీద దాడి జరిగింది, మా దేవీ దేవతల మీద దాడి జరిగింది, మా హిందూ సంస్థ, మా హిందూ దేవాలయ వ్యవస్థల మీద, ఉత్సవాల మీద దాడి జరిగింది. కాబట్టి అక్కడ మీరు మా వైపుగా నిలబడి మాకు జరిగినటువంటి అన్యాయానికి మీరు మాకు సపోర్ట్ చేయాల్సింది పోయి మా మీద దాడి చేసిన వాళ్ళ వైపే మీరు నిలబడి కొద్ది కూడా అక్కడ ఆలోచించకుండా మా వాళ్ళనే జైల్లో పెట్టడం అన్నది ఇది చాలా అమానుషం. అంతేకాకుండా ఈరోజు శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నాం. ఆ రోజు మా కార్యకర్తలను ఎవరినైతే జైల్లో ఉంచారో వాళ్ళను తక్షణమే విడుదల చేయాలని. అంతేకాకుండా జ్యోతి క్షేత్రం, కాసిరెడ్డి నాయన క్షేత్రము, లక్షల మంది కడుపు నింపినటువంటి అన్నదాన ప్రభు కాసిరెడ్డి నాయన, ఆయన యొక్క క్షేత్రంలో ఈరోజు టైగర్ ప్రాజెక్ట్ అని అది ఇది అని అక్కడ కూలగొట్టడం అన్నది అక్కడ అన్నదాన క్షేత్రాలను అది ఖచ్చితమైనటువంటి పని కాదు. మీరు కూడా కొద్దిగా మానవీయ దృక్పథంతో ఆలోచన చేయండి. ఎంతో మంది కఠినమైన నేరస్తులని మానవీయ దృక్పథంతో విడుదల చేశాయి కోర్టులు. అలాంటిది లక్షల మందికి నిర్విరామంగా ఏ ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడు వెళ్ళినా ఆ కడుపు నింపుతున్నటువంటి ఆ అన్నక్షేత్రాన్ని కూల్చివేయడం అన్నది తగినటువంటి చర్య కాదు. మళ్ళీ మీరు పునరాలోచించాలి. మేమైతే ఆ కాసిరెడ్డి నాయన యొక్క నిర్మాణాన్ని కూల్చినందుకు మరియు వీరభద్రస్వామి ఉత్సవాల్లో మా మీద దాడి చేస్తే చివరికి మమ్మల్నిగా దోషులుగా దాన్ని చిత్రీకరిస్తూ జైల్లో పెట్టినందుకు నిరసనగా ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు ఊరి నుండి ఇక్కడి వరకు, అక్కడ మృత్యుంజయ శివాలయం నుండి ఇక్కడి వరకు శాంతియుతంగా ర్యాలీ చేశాం. మీకు ఒక విన్నవించాం, ఇది జరిగింది, పునరాలోచించండి. ఎందుకంటే మేము హిందువులుగా అందరూ బాగుండాలి, అందరూ ప్రశాంతంగా ఉండాలి, సమాజం అభివృద్ధిగా మనశ్శాంతిగా ఉండాలని కోరుకునే వాళ్ళం. అటువంటి మా స్వభావం మీద మీరు మమ్మల్ని జైల్లో పెట్టడం అన్నది తగినమైనటువంటి చర్య కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ కేసు విషయంలో పునరాలోచించాలి. ఆ అన్నక్షేత్ర కాసిరెడ్డి నాయన జ్యోతి క్షేత్ర కూల్చడంలో కూడా పునరాలోచించి కాసిరెడ్డి నాయన క్షేత్ర అన్నదాన క్షేత్రాన్ని అభివృద్ధి పరిచి అక్కడ ఏ దుర్మార్గులైతే మా హిందూ దేవీ దేవతలు మరి ఉత్సవాల మీద ఆటంకం కలిగించి దుశ్చర్య చేశారో వాళ్ళ వారిని వెంటనే శిక్షించాలని కోరుకుంటూ కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. మా వాళ్ళను ఖచ్చితంగా విడుదల చేయాలి, ఆర్ఎస్ఎస్ హిందూ కార్యకర్తలను, విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలను.